Hi, welcome to Seethu vlogs. ఈరోజు నేను చికెన్ కర్రీని స్పైసీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ నేను కేజీ చికెన్ని తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్ల కారంని వేసుకుంటున్నాను. సాల్టు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని దీన్నంతటిని ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిని కాసేపు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ముందుగా ఆనియన్స్ని వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేది కర్రీలోకి ఎక్కువగానే పడతాయి. సో నేను 2 పెద్ద ఆనియన్స్ని తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపును వేసి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కలిపి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం కలిసే విధంగా కలుపుకొని కాసేపు మూతను పెట్టుకొని ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. మూతను తీసి చూసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ పీసెస్ అనేది హాఫ్ ఉడికే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మళ్ళీ కాసేపు మూతను పెట్టి కొద్దిసేపటి తర్వాత తీసి ఇలా ఆయిల్ పైన తేలే వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను గరం మసాలాని కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూతను పెట్టుకొని ఉంచాలి. కాసేపు తర్వాత మూత తీస్తే ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
కొద్దిసేపటి తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఆయిల్ అనేది పైనకు వచ్చే వరకు ఉంచుకోవాలి. పీస్ అనేది ఉడికిందా లేదా అని చూసుకొని తర్వాత మనం దీనిపై కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఇంతే అండి, tasty tasty chicken curry ready. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీకి అన్నంకి సూపర్గా ఉంటుంది. Thank you for watching this video. Bye bye.